Kakinada Y C P M P అభ్యర్థి Chalaalasetti sunil నామినేషన్ దాఖలు చేశారు. అభిమానులు, పార్టీ కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. జిల్లా ప్రజలకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ప్రత్యేక మేనిఫెస్టో రూపొందిస్తానని సునీల్ తెలిపారు. అనవసర రాజకీయాలు చేయబోనంటున్న చలమలశెట్టి సునీల్తో మా కాకినాడ ప్రతినిధి Rajesh face to face.
Kakinada parliament M P అభ్యర్థి Chalaalasetti sunil వైసీపీ నాయకులతో ఈరోజు నామినేషన్ జరిగింది జరిగింది అయితే ఈరోజు ఎవరైతే కాకినాడ పార్లమెంట్లో ఉన్న అభ్యర్థులు వారందరితో కలిసి ఈరోజు కాకినాడ కలెక్టరేట్లో వారు నామినేషన్ జరిగింది. అయితే వారినే మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు చూసుకున్నాం కలెక్టరేట్కి ఎంతో అంగరంగ వైభవంగా జన సంద్రోహంతో వీరు ఈరోజు నామినేషన్ చేశారు, మీకు ఎలా అనిపించింది?
నేను ప్రచారం మొదటి మొదలెట్టిన మొదటి రోజు నుంచి కూడా ఇదే రీతిలో, ఎందుకంటే ఇవాళ మేము ఎవరూ కూడా ఊహించిన విధంగా ఎంత ఇంత పెద్ద ఎత్తున మద్దతు, అలాగే ఇక్కడికి పెద్ద ఎత్తున మహిళలు కూడా వచ్చి నాకు ఆశీర్వాదం ఇవ్వటం కానీ, ఈ రోజున వీళ్ళందరూ ఇచ్చిన, ముఖ్యంగా కాకినాడ పార్లమెంట్ పరిధిలో ఉన్న అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి విచ్చేసిన నాయకులకు, అలాగే కార్యకర్తలకు, నన్ను అభిమానించే ప్రజలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకోవాలి. ఈ రోజున వాళ్ళు ఇచ్చిన భరోసా, వాళ్ళు ఇచ్చిన మద్దతు చూస్తూ ఉంటే తప్పకుండా ఆ దైవం ఆశీస్సులతో వీళ్ళు ఇచ్చిన మద్దతుతో మా విజయం ఆల్రెడీ తథ్యం అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటాను.
సార్ ఖచ్చితంగా కూటమి గెలుపు మాదే అని చెప్తున్నారు, మీ గెలుపే రకంగా ఉండబోతుంది.
అంటే పోటీ చేసిన ప్రతి ఒళ్ళు అలాగే చెప్పుకుంటాం సహజం. ఇవాళ ప్రజలు ఏ మాదిరిగా మేము ప్రచారంలోకి వెళ్ళినప్పుడు ఏ మాదిరిగా మాకు స్వాగతం పలుకుతున్న విధానం కానీ, హారతలు ఇస్తున్న విధానం కానీ, ఈ రోజున మా నామినేషన్కి మద్దతు పలికి భరోసా ఇచ్చిన విధానం ఇవన్నీ చూస్తే మనం చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఎన్ని చెప్పుకున్నా ఇంకో పదిహేను రోజులే, రేపు జూన్ నాలుగో తారీఖు రిజల్ట్స్ నాటికి అందరికీ తెలుస్తుంది ఏ మాదిరిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన గొప్ప సంక్షేమ అభివృద్ధి పరిపాలన ఏ మాదిరిగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆదరించారో కూడా రేపు రాబోయే ఎన్నికల ఫలితాలే చెప్తాయని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటాం.
సార్ కూటమి అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఉన్నారు, వైసీపీ నుంచి ఎంపీ అభ్యర్థిగా చలమలశెట్టి ఉన్నారు. చలమలశెట్టి సునీల్కే కాకినాడ పార్లమెంట్ ప్రజలు ఎందుకు ఓటేయాలి?
గత మూడు ఎలక్షన్స్లోగా నన్ను చాలా దగ్గరగా చూస్తున్నారు. ఎందుకంటే ఈ కాకినాడ పార్లమెంట్ పరిధిలో పూర్తిగా నా పుట్ట పూర్వతాల దగ్గర నుంచి, అంటే నేను పుట్టిన ప్రాంతం దగ్గర నుంచి, నేను చదువుకున్న దగ్గర నుంచి, నేను చేసిన ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ అన్నీ కూడా క్షుణ్ణంగా చాలా మందికి ఈ ఓపెన్ బుక్ లాగా అందరికీ తెలిసిన వ్యక్తిగా, ఈ ప్రాంతంలో పరిచయం ఉన్న వ్యక్తిగా ఒకటి. రెండవది, నేను ఈ ఎలక్షన్లు ఉద్దేశించి ముఖ్యంగా ఈ ప్రాంతం మీద ఉన్న పూర్తి అభిమానంతో కానీ, ప్రేమ అనురాగంతో కానీ, ఒక ఎమోషనల్ కనెక్ట్తో కానీ, అలాగే ఒక అవగాహన ఉన్న వ్యక్తిగా నేను ఒక లోకల్ మేనిఫెస్టోని రూపొందించడం జరిగింది. ఆ లోకల్ మేనిఫెస్టోలో నేను ఈ ప్రాంతంలో ఉన్న కాకినాడ పార్లమెంట్ పరిధిలో ఉన్న నాలుగు వందల గ్రామాలని దత్తత తీసుకుని గ్రామానికి కోటి రూపాయల నిధులను సేకరించి తీసుకొచ్చి తప్పకుండా ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో నా మేనిఫెస్టోలో పెట్టి ఇది ఒక హామీగా నేను ఇవ్వడం జరిగింది. అలాగే కాకినాడ పార్లమెంట్ పరిధిలో ఉన్న యువతీ యువకులను ఉద్దేశించి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాల కోసం ఎంతోమంది కష్టపడుతున్నారు. వాళ్ళని ఉద్దేశించి, ఎందుకంటే గత పదేళ్లుగా కూడా మా సంస్థల్లోనే ఇంచుమించు మూడు వేల మంది పనిచేస్తూ ఉన్నారు ఈ ప్రాంతం నుంచి. అలాగే దాన్ని దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకుని ఈ మధ్యన జరిగిన జాబ్ మేళాను కూడా దృష్టిలో పెట్టుకుని నేను ఎన్నికల్లో ఒక హామీగా పెట్టడం కూడా జరిగింది. ఇక్కడ ఉన్న యువతి యువకుల్ని రకరకాల చదువుకున్న వాళ్ళందరినీ కూడా ప్రత్యేకమైన శిక్షణ ఇప్పించి ఆ శిక్షణ ద్వారా కూడా సంవత్సరానికి ఒక ఐదు ఆరు వేల మందిని ఉద్యోగాల్లో పెట్టే విధంగా కూడా ఆలోచన చేయడం జరిగింది. దానికోసం ఒక భారీ శిక్షణా కేంద్రం అంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేసి డైరెక్ట్గా అందరినీ కూడా ఉద్యోగాల్లో పెట్టే విధంగా ఆలోచన చేయడం జరిగింది. మూడోది, ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తిగా నాకున్న అనుబంధాలతో కానీ నాకున్న అనుభవంతో కానీ ఈ కాకినాడ పార్లమెంట్ పరిధిలో ఉన్న కోస్తా ప్రాంతం కానీ మెట్ట ప్రాంతాల్లో ఒక ముప్పై వేల నుంచి నలభై వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలని ఆలోచన చేయడం జరిగింది. అది కూడా మేనిఫెస్టోలో పెట్టి ఈ రోజున ప్రజల ముందుకు ప్రచారంలోకి వెళ్ళడం జరిగింది. అలాగే నాలుగోది, ఇక్కడున్న యువతి యువకుల్ని వాళ్ళ చాలా మంది తెలివైన వారు ఉన్నారు. గత ఐదు పది ఏళ్ళుగా కూడా నా దగ్గరికి వచ్చి చిన్న చిన్న ఐడియాస్తో మమ్మల్ని పెట్టుబడులు పెట్టమనో లేదా ఏదో రకమైన సహాయ సహకారాల కోసం నా దగ్గరికి వస్తూ ఉంటారు. సో వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. కాకినాడ పార్లమెంట్ పరిధిలో కాకినాడని కేంద్రంగా చేసుకుని ఇక్కడ ఒక స్టార్టప్ ఫండ్ ఒకటి, ఇంక్యుబేషన్ సెంటర్ అంటే ఒక నిధిని కేటాయించి ఒక వంద కోట్లతో ఇక్కడున్న యువతి యువకుల తెలు ఐడియాస్లో పెట్టుబడులు పెట్టి వాళ్ళకి సహాయ సహకారాలు అందించి రాబోయే ఐదేళ్లలో కూడా కాకినాడ ప్రాంతంలో ఈ పార్లమెంట్ పరిధిలో ఒక వంద చిన్న తరహా మధ్య తరహా పరిశ్రమలు పట్టించే విధంగా కూడా ఆలోచన చేసి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ముఖ్యంగా మీరు చూడాలంటే ఈ రోజున ఎలక్షన్లకి నేను కానీ అలాగే మా అధినాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నినాదం చేయడం జరిగింది. ఈ గడిచిన నాలుగున్నర ఐదు సంవత్సరాల నా పరిపాలనలో మీ ఇంటికి మంచి జరిగితేనే నాకు ఓటేయండి అనే నినాదంతో ఆయన రావటం, అలాగే మేము కూడా ఈ ప్రాంతంలో ఆయన అభ్యర్థులుగా పెట్టినప్పుడు ఈ ప్రాంతానికి మేము ఏం చేయబోతున్నాం మా ఆలోచనలు కూడా ప్రజల ముందుకు పెట్టి ప్రజల్ని ఓటు అడగడానికి ముందుకెళ్తున్న పరిస్థితులు మాయి. కానీ దానికి భిన్నంగా ఇవాళ మా ప్రత్యర్థ ప్రత్యర్థులు కేవలం కొన్ని అసత్య ప్రచారాలతో, కేవలం కొన్ని కట్టు కల కథలతో ఈ రోజున ప్రజల్ని ఏమార్చి ఏసీ రూముల్లో కూర్చుని ఏమార్చి కేవలం ఈ సోషల్ మీడియా ద్వారా ఎలక్షన్ చేయాలన్న ఆలోచనతో ఉన్నారు. తప్పకుండా, ఎందుకంటే రాజకీయాలు అన్నాయి చాలా చాలా సీరియస్ వ్యవహారం.
సార్, వైసీపీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమాన్ని మీరు చెప్తున్నారు. ఓ పక్క మీరు చేస్తున్న ఏవైతే యువతి యువకులకి చేస్తున్న ఉద్యోగాల వల్ల నాకు ఖచ్చితంగా ఓట్లేస్తే మీరు చెప్తున్నారు. అయితే మీ కింద ఉన్న ఏడు కాన్స్టిట్యున్సీలు కానీ లేకపోతే మీ మెజార్టీ కానీ ఏ రకంగా ఉండవు?
ఏంటి ముఖ్యంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఎనభై శాతం ఎలక్షన్ ఆయన చేయిస్తారు. ఎందుకంటే ప్రతి గ్రామాల్లో కూడా తొంభై శాతం ఏ పేద కుటుంబాలందరికీ కూడా ఈ రోజున సంక్షేమం ద్వారా లబ్ధి జరుగుతుంది జరిగింది, వాళ్ళ అభివృద్ధి చెందడం జరిగింది. సో ఇవాళ ఎమ్మెల్యేలు ఎవరైనా, ఎంపీ ఎవరైనా అది జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఈ రాష్ట్ర ప్రజల దృష్టిలో ఉన్నారు. అలాగే ముఖ్యంగా కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో చూసుకుంటే ఏడు నియోజకవర్గాల్లో కూడా ఈ రోజున పెద్ద ఎత్తున మాకు మద్దతు ఇస్తున్న విధానాన్ని చూస్తూ ఉంటే తప్పకుండా రేపు ఎన్నికల్లో కాకినాడ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడుగురు అభ్యర్థులు కూడా బ్రహ్మాండమైన మెజార్టీతో కాకినాడ పార్లమెంట్ సీట్ను కూడా అత్యధిక మెజార్టీతో కూడా కైవసం చేసుకుంటామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటాం.
అయితే ఓవరాల్ చూసుకుంటే ఏవైతే అంటే కాకినాడ పార్లమెంట్ సంబంధించి ఏడు కాన్స్టిట్యూన్సీలు ఏవైతే ఉన్నాయో ఏడు కాన్స్టిట్యూన్సీ కూడా అత్యధిక మెజార్టీతో మేము గెలుపొందుతాము. అలాగే ఏవైతే జగన్ ఇచ్చిన సంక్షేమం అభివృద్ధి చూసి ఇక్కడ స్థానిక ప్రజలు ఖచ్చితంగా ఓట్లేస్తారు. అలాగే ముఖ్యంగా యువకి యువత యువకులకి అందరికీ నేను ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా కూడా అడుగులేస్తాను. అలాగే చిన్న పరిశ్రమలు కూడా ప్రజలకు అందుబాటు తీసుకొస్తానని చెప్పి అంటే ఇవన్నీ చూసి ఖచ్చితంగా స్థానిక ప్రజలు ఎవరైతే కాకినాడ ఎంపీ అభ్యర్థిగా ఉన్న నేను చలమలశెట్టి సునీల్కి నాకు ఖచ్చితంగా ఓట్లేస్తారని చెప్పి ఎవరైతే ఎంపీ అభ్యర్థి సునీల్ ధీమా వ్యక్తం చేసే పరిస్థితి. ఇది కూడా తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, iNews, Kakinada జిల్లా నుంచి.